Is celebrating two years completion of our government formation on eighth and ninth. On
హిల్ట్ policy పేరిట రాష్ట్రంలోని ఐదు లక్షల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను దోపిడీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని మాజీ మంత్రి, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్రంగా విమర్శించారు. ప్రజల ఆస్తులను కొందరి ప్రైవేట్ లాబీలోకి మార్చే ప్రయత్నాన్ని ఏ పరిస్థితుల్లోనూ సహించబోమని స్పష్టం చేశారు. రాష్ట్ర అభివృద్ధికి, భవిష్యత్తు తరాల అవసరాలకు చెందిన భూములను ఒకే సంతకంతో అమ్ముకునే విధానాన్ని కాంగ్రెస్ అమలు చేయడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని తలసాని పేర్కొన్నారు.
అక్కడ కబ్రస్థానం కావాలని చెప్పి అక్కడ స్థానిక ముస్లిం మైనార్టీ సోదరులు పోరాటం చేస్తే ముఖ్యమంత్రి గారు ఒక జీవో ఇచ్చాడు. ఆ జీవో తీసుకుంటే అది డిఫెన్స్ వాళ్ళే. అంటే ఇట్లా అవసరాలు చాలా ఉన్నాయి ప్రజలకు. ఫస్ట్ ఆ అవసరాలను దృష్టిలో ఉంచుకొని మీరు ఫిఫ్టీ అది కూడా రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం అమ్మండి. మీ ఇష్టానుసారం ప్రజలకు ఉన్నటువంటి భూమిని, ప్రజల ఆస్తిని మీరు దోపిడీ చేస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఎంతవరకైనా పోరాటం చేస్తాం, ప్రజా పోరాటం చేస్తాం, లీగల్ గా.
టీపీ.